హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా మలయాళంలో ఒక మంచి ఫ్యామిలీ డ్రామా కాన్సెప్ట్తో వచ్చిన సైనా ప్లేలో స్ట్రీమింగ్ అవుతున్న పాలుం పవం మూవీ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీని ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవ్వగానే మన మూవీలో మెయిన్ క్యారెక్టర్ అయిన సుమిత్ర అనే అమ్మాయిని చూపిస్తారు. సుమి ఫ్యామిలీలో తన అమ్మ ఇంకా అన్నయ్య ఉంటారు. ఒకరోజు ఉదయాన్నే సుమి చేతిలో ఒక లెటర్ పట్టుకుని చాలా హ్యాపీగా తన ఇంటి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి తన అమ్మని గట్టిగా పిలుస్తుంది. మరోపక్క సుమి అన్నయ్య తాపీగా టీవీ చూస్తూ, ఏంటమ్మా నాకు ఇంకా కాఫీ ఇవ్వలేదు, కాఫీ ఇవ్వు అని పదే పదే అమ్మ కాఫీ అని అరుస్తూ ఉంటాడు. దాంతో సుమి అమ్మ కాఫీ రెడీ చేస్తూ ఉంటుంది. అప్పుడే సుమి, అమ్మ త్వరగా బయటికి రా, నాకు ఎర్నాకుళంలోని నవజ్యోతి హై స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా జాయిన్ అవ్వమని అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది, నేను కోరుకున్న మ్యాథ్స్ టీచర్ జాబ్ నాకు వచ్చింది అని గట్టిగా అరుస్తూ తన అమ్మని బయటికి పిలుస్తుంది. అలా ఒకవైపు సుమి, మరోవైపు సుమి అన్నయ్య తన అమ్మని పిలుస్తూ ఉండడంతో తను కంగారుగా బయటికి వచ్చి చూసుకోకుండా మెట్లపై నుండి జారి కింద పడిపోవడంతో నడుముకి ఫ్రాక్చర్ అవుతుంది. అది చూసిన సుమి అండ్ తన అన్నయ్య షాక్ అవుతారు. మరో పక్క ఎర్నాకుళం హై స్కూల్లో చదివే సునీల్ అనే అబ్బాయిని చూపిస్తారు. సునీల్ చదువులో అంతంత మాత్రమే, అన్ని సబ్జెక్టులో ఎలాగోలా పాస్ మార్క్స్తో అయినా పాస్ అవుతాడు. కానీ మ్యాథ్స్ సబ్జెక్ట్ మాత్రం ఎప్పుడూ ఫెయిల్ అవుతూ ప్రోగ్రెస్ కార్డు మీద సంతకం పెట్టించిన ప్రతిసారి తన ఫాదర్తో తిట్లు తింటూ ఉంటాడు. ఇంకా సునీల్ అన్నయ్య శరత్ కూడా సునీల్ని ప్రతి విషయంలో తన పేరెంట్స్ ముందు ఇరికిస్తూ ఉండడంతో సునీల్కి శరత్ అంటే చాలా కోపం ఉంటుంది. ఇదిలా ఉంటే సుమి అమ్మకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ సుమి అండ్ తన అన్నయ్యతో, మీ అమ్మ ఇక మీదట ఎక్కువ శాతం బెడ్కే పరిమితం కావాలి, తను నార్మల్ అయ్యేదాకా తన పక్కన ఎప్పుడూ ఒక మనిషి తప్పకుండా ఉండాలి, తనకి టైంకి ఫుడ్ అండ్ మెడిసిన్స్ ఇవ్వాలి, ఇలా చేస్తే మాత్రమే మీ అమ్మ కొంతకాలంలో రికవరీ అయ్యే ఛాన్స్ ఉంది, లేదంటే తను ఎప్పటికీ లేచి నార్మల్ అవ్వలేదు అని చెప్పి వెళ్ళిపోతుంది. అదంతా విన్న సుమి అన్నయ్య తనతో, ఇక మీదట అమ్మ పక్కన నువ్వే ఉండి తనని జాగ్రత్తగా చూసుకోవాలి అనగా దానికి సుమి మరి నా జాబు అంటుంది. దానికి తన అన్నయ్య, అమ్మ కంటే నీకు జాబ్ ముఖ్యమా, అయినా నేను జాబ్ చేస్తున్నా కదా చాలులే, నువ్వు ఇంటి దగ్గర ఉండి అమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఒక రకంగా అమ్మకి ఇలా జరగడానికి నువ్వే కారణం, అంత గట్టిగా అరుస్తూ అమ్మని ఎందుకు పిలిచావు, తను కంగారు పడి బయటకు పరిగెత్తుకుంటూ వచ్చి కింద పడిపోయింది, అందుకే అమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి తను సిటీలో చేసే జాబ్కి వెళ్ళిపోతాడు. ఇంకా సుమికి మరో దారి లేక తన అపాయింట్మెంట్ లెటర్ని అద్దంకి అంటించి ఆ రోజు నుండి ఇంటి దగ్గరే ఉంటూ తన అమ్మని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటూ అలాగే ఆ అపాయింట్మెంట్ లెటర్ చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. మరో పక్క సునీల్ తన కంటే 4 సంవత్సరాలు పెద్దయిన సుకుమార్ తన ఫ్రెండ్స్తో కలిసి తిరుగుతూ అలాగే తన ఇంటర్నెట్ కేఫ్లో సుకుమార్ ఫేస్బుక్లో చాట్ చేయడం చూసి సునీల్ కూడా తనకి కూడా ఒక ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేయించుకుంటాడు. సీన్ కట్ చేస్తే అలా 5 సంవత్సరాలు గడిచిపోతాయి. సుమి వయసులో ఉన్న తన ఫ్రెండ్స్ అందరికీ పెళ్లిళ్ళు అయిపోతూ ఉంటాయి. ఇంకా తన అన్నయ్యకి కూడా పెళ్ళి అవుతుంది. సుమి అన్నయ్య అండ్ వదిన సమ్మర్ హాలిడేస్లో మాత్రమే అక్కడికి వచ్చి అక్కడ కొన్ని రోజులు ఉండి వెళ్తూ ఉంటారు. మరోపక్క సునీల్ తనకి త్వరగా గడ్డం వస్తే పెద్దవాడిలా కనిపించవచ్చు అని ప్రతిరోజు షేవ్ చేసుకుంటూ ఉంటాడు. అలా మరో 5 సంవత్సరాలు గడిచిపోతాయి. ఇప్పుడు సుమి వయసు 33 సంవత్సరాలు. ఇప్పటికీ ఇంటి దగ్గరే ఉంటూ తన అమ్మని చూసుకుంటూ ఉంటుంది. మరోపక్క సునీల్ అన్నయ్య శరత్కి బెంగళూరులో జాబ్ రావడంతో వెళ్ళిపోగా సునీల్ మాత్రం 23 సంవత్సరాల వయసులో చదువులో అంతంత మాత్రమే కాబట్టి తన ఫాదర్ ఫోర్స్ వల్ల ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యి బ్యాక్లాగ్స్తో ఉంటాడు. బాగా ఆలోచించిన సునీల్ తనకి ఈ చదువులు సెట్ కావు అని తను బిజినెస్ స్టార్ట్ చేయాలని ఫిక్స్ అయ్యి అదే విషయం తన ఫాదర్కి చెప్పి తను సుకుమారన్ ఇంటర్నెట్ కేఫ్ని కొత్త కంప్యూటర్స్తో రెనోవేషన్ చేయించి ఇంటర్నెట్తో పాటు గేమింగ్ స్టార్ట్ చేస్తే బిజినెస్ బాగా జరుగుతుంది, రెనోవేషన్ కోసం 5 లక్షలు కావాలి, లోన్ తీసుకోండి నాన్న అని అడగ్గా దానికి తన ఫాదర్ నో చెప్తాడు. దాంతో సునీల్ సాడ్గా ఫీల్ అయ్యి తన ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి జరిగింది చెప్పగా దానికి తన ఫ్రెండ్స్ అందరి ఫాదర్స్ కూడా ఈ బీటెక్ జాబ్ అంటూ కొడుకుల తల తింటున్నారు, కానీ అదృష్టం అంటే సుకుమార్ అన్నదేరా. ఎలా అంటే ఇంటర్నెట్ కేఫ్ నడుపుతూ ఫేస్బుక్లో చాట్ చేస్తూ వయసులో తనకంటే పెద్దదైన జాబ్ చేస్తున్న అమ్మాయిని పడగొట్టి తనని పెళ్లి చేసుకుని లైఫ్లో హ్యాపీగా సెటిల్ అయ్యాడు. జాబ్ చేసే పెళ్ళాం వచ్చింది కాబట్టి సుకుమార్ అన్న ఇప్పుడు హ్యాపీగా లైఫ్లో ఎంజాయ్ చేస్తున్నాడు అని చెప్పడంతో అదంతా విన్న సునీల్ కూడా ఆలోచనలో పడతాడు. నెక్స్ట్ సీన్లో సుమి కోసం తన అమ్మ సుమి కంటే 10 సంవత్సరాలు పెద్దవాడైన పెళ్లి సంబంధం చూస్తుంది. సుమితో తన అమ్మ అబ్బాయి గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేసి పెళ్లి లేట్ అయింది, తన వయసు 43 సంవత్సరాలు మాత్రమే అని చెప్పగా సుమి తనకి పెళ్లి సంబంధం ఇష్టం లేదు అని వారిని కోపడుతుంది. దాంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగా సుమితో తన అమ్మ నీ వయసు 33 సంవత్సరాలు, ఇదే నీకు మంచి సంబంధం, ఈ వయసులో ఇలాంటి వారు కాకపోతే ఇంకా ఎలాంటి సంబంధాలు వస్తాయని కోపడుతుంది. తర్వాత సుమి అమ్మ సోమేష్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి అలాగే చాలా రోజులుగా అడుగుతున్నా కేబుల్ కనెక్షన్ తీసుకోవట్లేదు, నువ్వైనా చెప్పు, ఇంట్లో బోర్ కొడుతుంది అనగా సుమితో తన అన్నయ్య మెడిసిన్స్ అండ్ ఇంటి ఖర్చుల కోసం డబ్బు నెల నెలా పంపుతున్నా కదా, కేబుల్ కనెక్షన్ ఇప్పించు అంటాడు. దానికి సుమి డబ్బు మెడిసిన్స్కే సరిపోవట్లేదు అనగా దానికి సోమేష్ నువ్వే అనవసరమైన ఖర్చులు చేస్తూ డబ్బు అయిపోగొడుతుంటావు, అయినా జాబ్ చేయని నీకేం తెలుస్తుంది డబ్బు విలువ, డబ్బు సంపాదించే వారికి తెలుస్తుంది అని సీరియస్ అవ్వడంతో సుమి చాలా బాధపడుతుంది. తర్వాత తన రూమ్లోకి వెళ్ళి తన సర్టిఫికేట్స్ అండ్ మ్యాథ్స్ టీచర్గా జాయిన్ అవ్వమని 10 సంవత్సరాల క్రితం వచ్చిన అపాయింట్మెంట్ లెటర్ చూసి బాగా ఆలోచించి ఇప్పుడు తన అమ్మ కొంచెం కోలుకుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ తను జాబ్ చేయాలని ఫిక్స్ అయ్యి తన సర్టిఫికేట్స్తో ఫైల్ రెడీ చేసుకుని ఇంటర్నెట్ షాప్కి వెళ్ళి రెజ్యూమ్ తయారు చేయించుకుని జాబ్స్ సర్చ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. మరోపక్క సునీల్ బాగా ఆలోచించి తన పాత ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేసి తనది మంచి ప్రొఫైల్ ఫోటో సెట్ చేసి సునీల్ స్మోకీ అనే పేరు ఎడిట్ చేసి తన అసలు వయసు కంటే 5 సంవత్సరాలు ఎక్కువగా పెట్టి మొత్తానికి ఫేస్బుక్లో అమ్మాయిల వేట మొదలు పెడతాడు. తనకి సజెస్ట్ చేసిన ప్రతి అమ్మాయి ప్రొఫైల్కి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తూ మెసేజెస్ చేస్తూ ఉంటాడు. కానీ ఒక్క అమ్మాయి కూడా తనకి రిప్లై ఇవ్వదు. అయినా సరే సుకుమార్ అన్ననే తన ఇన్స్పిరేషన్గా తీసుకుని అమ్మాయిల ప్రొఫైల్కి మెసేజెస్ కంటిన్యూగా చేస్తూనే ఉంటాడు. మరోపక్క సుమికి ఎక్కడా జాబ్ దొరకదు. కొంతమంది తనకి ఇప్పుడే 30+ ఏజ్ అని ఇంకేం జాబ్ చేస్తావని వెటకారంగా మాట్లాడతారు. కానీ చివరికి సుమి తనకి స్టడీకి సంబంధం లేకుండా ఒక బ్యాంక్లో క్లర్క్గా జాబ్లో జాయిన్ అవుతుంది. అదే విషయం ఇంటికి వచ్చి తన అమ్మకి చెప్పి, ఇప్పటి నుండి నేను ఎవరి మీద ఆధారపడను, నేను జాబ్ చేసి డబ్బు సంపాదించుకుని నిన్ను కూడా చూసుకుంటాను అని, ఇది నీ కొడుక్కి చెప్పు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మరుసటి రోజు సుమి బ్యాంకుకి వెళ్ళగా అక్కడి మేనేజర్ గురు ఆనంద్ సుమికి బ్యాంక్ స్టాఫ్ అందరినీ పరిచయం చేస్తాడు. ఇంకా అలా సుమి ఆ రోజు నుండి జాబ్లో జాయిన్ అవుతుంది. ఇక్కడే సుమికి అక్కడి అసిస్టెంట్ మేనేజర్ రేవతితో పరిచయం అయ్యి ఇద్దరు క్లోజ్ అవుతారు. ఇదిలా ఉంటే మరో పక్క సునీల్కి ఎడారిలో స్ప్రైట్ దొరికినట్టు దేవికా దేవన్ అనే ప్రొఫైల్ అమ్మాయి సునీల్కి మెసేజ్ చేస్తుంది. దాంతో సునీల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి రాత్రి పగలు అని తేడా లేకుండా ఎప్పుడూ అదే అమ్మాయితో చాట్ చేస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. బ్యాంక్లో సుమికి ప్రతి విషయంలో అదే బ్యాంక్లో పనిచేసే అమల్ అనే వ్యక్తి హెల్ప్ చేస్తూ ఉంటాడు. దాంతో సుమికి అమల్ బాగా నచ్చేస్తాడు. అందుకే తనని ఇష్టపడుతూ ఉంటుంది. సీన్ కట్ చేస్తే అలా ఒకరోజు సునీల్ తనతో చాట్ చేస్తున్న దేవికాతో, నీ ప్రొఫైల్లో నీ ఫోటో కూడా లేదు, నాకు నిన్ను చూడాలని ఉంది, అందుకే రేపు కలుద్దామా అని అడగ్గా దానికి దేవిక కూడా సరే అని చెప్పి ఇద్దరు ఒక హోటల్లో కలవాలి అనుకుంటారు. అలా నెక్స్ట్ డే సునీల్ చాలా హ్యాపీగా దేవికాని కలవడానికి హోటల్కి వెళ్ళి, నేను హోటల్కి వచ్చేసాను, నువ్వెక్కడా అని మెసేజ్ చేయగా నేను నీ వెనకాలే ఉన్నాను అని సునీల్ దగ్గరికి రాగా ఇక్కడే అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే దేవిక అంటే అమ్మాయి కాదు, ఒక అంకుల్, తను ఆ టైప్ అనమాట. విషయం అర్థమైన సునీల్ మైండ్ బ్లాక్ అయ్యి వెంటనే అక్కడ నుండి పారిపోతాడు. తర్వాత అదే విషయం తన ఫ్రెండ్స్కి చెప్పగా అది విన్న తన ఫ్రెండ్స్ అది దేవిక కాదనమాట, దేవనని నవ్వుకుంటారు. దాంతో సునీల్ చాలా బాధపడతాడు. నెక్స్ట్ సీన్లో ఒక రోజు సుమి బ్యాంక్లో వర్క్ చేసుకుంటూ ఉండగా ఒక పిల్లాడు సుమిని ఆంటీ అని పిలుస్తాడు. దాంతో కోపం వచ్చిన సుమి అక్క అని పిలవమని చెప్తుంది. కానీ ఆ పిల్లాడు ఆంటీ అని పిలుస్తూ ఉండడంతో సుమి కోపంతో ఆ పిల్లాడిని గిచ్చగా ఆ పిల్లాడు ఏడవటంతో తన అమ్మ తనతో గొడవ పెట్టుకుంటుంది. ఆ గొడవని చూసిన అమల్ అక్కడికి వచ్చి గొడవని ఆపి సుమి అక్క ఇంకోసారి ఇలా చేయకండి అంటాడు. దాంతో సుమి షాక్ అయ్యి రేవతి దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్పి ఫీల్ కాగా అది విన్న రేవతి, అమల్ కాకపోతే నీకు అబ్బాయిలు దొరకరా ఏంటి, నీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఒక్కటే ఫేస్బుక్ అని సుమి పేరుతో ఒక ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసి ఒక మంచి ఫోటో ప్రొఫైల్లో పెట్టి ఏజ్ మాత్రం 5 సంవత్సరాలు తక్కువగా అంటే 33ని కాస్త 23గా యాడ్ చేస్తుంది. అలా సుమికి ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసి ఇక నీకు సెట్ అయ్యేవాడని నువ్వే వెతుక్కో అని let's search your dream boy అని చెప్తుంది. మరో పక్క సునీల్ జరిగిందే తలుచుకుని బాధపడుతూ ఉండగా అది చూసిన తన ఫ్రెండ్ తన దగ్గరికి వచ్చి తనకి ధైర్యం చెప్పి, ఒకటి ఫెయిల్ అయితే ఏమైందిరా, మరొక అమ్మాయి కోసం వేయటం మొదలుపెట్టు, నేను చూడు ఎంతమంది అమ్మాయిలతో చాట్ చేస్తున్నాను, ట్రిక్ ఏంటో తెలుసా, నువ్వు నీ బయోలో స్టడీ అని కాకుండా IT employee అనో గవర్నమెంట్ జాబర్ అనో పెట్టు, అమ్మాయిలు వాళ్ళంతటా వాళ్ళే నీకు మెసేజ్ చేస్తారు అని ఐడియా ఇవ్వడంతో అది విన్న సునీల్కి ఆ ఐడియా బాగా నచ్చి తన ఫేస్బుక్ బయోలో IT ప్రొఫెషనల్ని వర్క్ ఎట్ ఇన్ఫో పార్క్ అని తన ఏజ్ని 23ని కాస్త 28గా మారుస్తాడు. ఇంకా ఒక డీసెంట్ ఫోటో ప్రొఫైల్గా పెట్టి అమ్మాయిలకి మెసేజెస్ పంపిస్తూ ఉంటాడు. అప్పుడే సునీల్కి సుమి ప్రొఫైల్ కనిపించడంతో మెసేజ్ చేస్తాడు. మరోపక్క సుమి తనకి నచ్చిన ప్రొఫైల్స్కి లైక్స్ కొడుతూ ఉండగా అప్పుడే సునీల్ నుండి మెసేజ్ రావడంతో అదే విషయం రేవతికి చెప్పగా Sunil profile and bio check చేసిన రేవతి IT professional, మంచి జాబ్ చేసేవాడే దొరికాడు, తను కూడా నీకు నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, చాట్ చెయ్యి అనడంతో సుమికి కూడా సునీల్ నచ్చి హాయ్ అని మెసేజ్ చేస్తుంది. ఇంకా మెసేజ్ చూసిన సునీల్ కూడా చాట్ చేస్తాడు. అలా ఇద్దరి మధ్య చాటింగ్ స్టార్ట్ అవుతుంది. అలా ఇద్దరు కొన్ని రోజుల పాటు చాట్ చేసుకుంటూ అలా ఇద్దరు ఒకరి గురించి ఒకరు అడిగి తెలుసుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు సునీల్తో తన ఫ్రెండ్స్ మొదటిసారిలాగా ప్రొఫైల్ చూసి మోసపోవద్దురా, ఇంతకీ తను నిజంగా అమ్మాయా లేక అప్పట్లాగా అంకులా, క్లారిటీ రావాలి అంటే వాయిస్ మెసేజ్ పెట్టమని చెప్పు అంటారు. దాంతో సునీల్ సుమీని వాయిస్ మెసేజ్ పెట్టమని అడగడంతో వాయిస్ మెసేజ్ పెడుతుంది. సుమి అమ్మాయి అని అర్థమైన సునీల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తనకి ఇంక గర్ల్ ఫ్రెండ్ దొరికేసిందని సంతోషిస్తాడు. అలా ఇద్దరు ప్రతిరోజు చాట్ చేసుకుంటూ మరింత క్లోజ్ అవుతూ ఉంటారు. ఇదిలా ఉంటే సుమి పనిచేసే బ్యాంక్ మేనేజర్ కూడా సుమిని ఇష్టపడుతూ తనని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఎందుకంటే తనకి కూడా ఇప్పటిదాకా పెళ్ళయి ఉండదు కాబట్టి. కానీ సుమి తనని పట్టించుకోదు. ఇంకా సుమి ఇంట్లో కూడా ఎప్పుడు ఫోన్ పట్టుకుని ఉండడం చూస్తున్న తన అమ్మకి సుమి మీద కొంచెం డౌట్ వస్తుంది. సీన్ కట్ చేస్తే సుమితో తన అమ్మ అండ్ అన్నయ్య ఇప్పటికే నీ ఏజ్ పెరిగిపోతుంది, అందుకే నీకు వచ్చిన గవర్నమెంట్ జాబ్ ఉన్న 43 సంవత్సరాల సంబంధం ఫిక్స్ చేశాము, పెళ్లి చేసుకో అని ఫోర్స్ చేస్తూ ఉంటారు. మరోపక్క సునీల్తో తన ఫ్రెండ్స్ నువ్వు లైఫ్లో సెటిల్ అవ్వాలి అంటే నువ్వు చాట్ చేస్తున్న అమ్మాయి బ్యాంక్లో వర్క్ చేస్తుంది కాబట్టి ముందు తనని పెళ్లి చేసుకో, తర్వాత అదే బ్యాంక్లో తన ద్వారా లోన్ ఇప్పించుకుని బిజినెస్ స్టార్ట్ చెయ్యి అని చెప్పడంతో ఆ ఐడియా సునీల్కి కూడా బాగా నచ్చి సుమికి ఫోన్ చేసి మనం పెళ్లి చేసుకుందామని అడగ్గా అది విన్న సుమి తనకి సునీల్ అంటే ఇష్టం ఉండడంతో పాటు ఇంట్లో తనకి 43 సంవత్సరాల వ్యక్తితో పెళ్లి ఫిక్స్ చేయాలని చూస్తున్నారు అని పెళ్లికి ఓకే చెప్పి డేట్ అండ్ టైం ఫిక్స్ చేసి చెప్తా అంటుంది. తర్వాత సుమి అదే విషయం రేవతికి చెప్పి కొంచెం టెన్షన్ పడగా దానికి రేవతి టెన్షన్ ఎందుకు, మీకు పెళ్ళైతే ఆటోమేటిక్గా మీ ఫ్యామిలీ కూడా ఒప్పుకోక తప్పదు అని నెక్స్ట్ ఫ్రైడే రిజిస్టర్ ఆఫీస్లో మీ పెళ్ళి, అదే రోజు మధ్యాహ్నమే మన బ్యాంక్ స్టాఫ్ మున్నార్కి ట్రిప్ ఉంది కదా, సునీల్ కూడా మనతో పాటే వస్తాడు, అక్కడే మీ హనీమూన్, ఇదే ప్లాన్ అని ఫిక్స్ చేస్తుంది. దాంతో సుమి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సునీల్కి ఫోన్ చేసి నెక్స్ట్ ఫ్రైడే రిజిస్టర్ ఆఫీస్లో మన పెళ్ళి, ఆ రోజు ఉదయాన్నే అక్కడికి వచ్చేయని చెప్తుంది. అది విన్న సునీల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నెక్స్ట్ సీన్లో అలా ఫ్రైడే రోజు ఉదయం సునీల్ తన ఇంట్లో తను 2 రోజులు తన ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కి వెళ్తున్నా అని చెప్పి రిజిస్టర్ ఆఫీస్కి తన ఫ్రెండ్స్తో పాటు బయలుదేరుతాడు. మరో పక్క సుమి తన అమ్మతో బ్యాంక్ స్టాఫ్ అందరూ టూర్ ప్లాన్ చేశారు, 2 రోజుల్లో తిరిగి వస్తా అని చెప్పి అలా రేవతితో పాటు రిజిస్టర్ ఆఫీస్కి బయలుదేరుతుంది. అలా Sumi and Sunil register office దగ్గరికి చేరుకుని ఒకరినొకరు మొదటిసారి డైరెక్ట్గా చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అలా రిజిస్టర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి పూలదండలు మార్చుకుని రిజిస్టర్స్ పేపర్స్ మీద సంతకం చేయగా అప్పుడే రిజిస్టర్ ఆఫీసర్ వారితో 33 సంవత్సరాల సుమికి 23 సంవత్సరాల సునీల్కి పెళ్ళయ్యింది, వయసు కన్నా ప్రేమ గొప్పదని మీరు రుజువు చేశారు అనగా అది విన్న అక్కడి వారందరితో పాటు సుమి అండ్ సునీల్ కూడా షాక్ అవుతారు. సుమి సునీల్ తనకంటే 5 సంవత్సరాలు చిన్నవాడు అనుకుని ఉంటుంది, కానీ ఇద్దరి మధ్య 10 సంవత్సరాల ఏజ్ గ్యాప్ ఉంది అని తెలిసి షాక్ అవుతారు. కానీ అందరి ముందు ఏజ్ గ్యాప్ తమకి ప్రాబ్లం కాదు అన్నట్లు బిహేవ్ చేస్తారు. ఇంకా తర్వాత సుమి రేవతి సునీల్ని టూర్కి తీసుకువెళ్లే బస్ దగ్గరికి తీసుకెళ్లగా బ్యాంక్ మేనేజర్ సునీల్ని చూసి ఎవరు అని అడుగుతాడు. దానికి సుమి తన భర్త అని చెప్పేలోగా ఓ సుమి తను నీ తమ్ముడా, తనని కూడా టూర్కి తీసుకొస్తున్నావా అంటాడు. అది విన్న సుమి నిజం చెప్పబోగా రేవతి తన్ని ఆపి నిజం చెప్తే తను నీ మీద సీరియస్ అయ్యే ఛాన్స్ ఉంది, తర్వాత వీలు చూసుకుని నిజం చెప్దాంలే అంటుంది. అలా బ్యాంక్ స్టాఫ్ అందరూ సునీల్ని సుమి తమ్ముడనే అనుకుంటూ ఉంటారు. సీన్ కట్ చేస్తే అలా అందరూ మున్నార్లోని ఒక హోటల్కి చేరుకుంటారు. ఇంకా సునీల్ ఈ రోజు రాత్రి తనకి అండ్ సుమికి హనీమూన్ అని చాలా హ్యాపీగా ఫీల్ అవ్వగా అప్పుడే బ్యాంక్ మేనేజర్ సునీల్తో నువ్వు నా సుమి తమ్ముడివి, అంటే నా బామర్దివి, అందుకే నువ్వు నాతో పాటు నా రూమ్లో ఉండాలి అని తనని బలవంతంగా తన రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. అయితే అప్పుడే bank manager and bank staff అందరికీ తెలిసే నిజమేంటంటే సునీల్ అండ్ సుమి అక్క తమ్ముడు కాదు అని భార్యాభర్తలోని తెలిసి అందరూ షాక్ అవుతారు. ఇంకా బ్యాంక్ మేనేజర్ సుమి తనకి అబద్ధం చెప్పిందని, తనని తన ప్రేమని మోసం చేసిందని తన మీద చాలా సీరియస్ అవుతాడు. సీన్ కట్ చేస్తే అలా మరుసటి రోజు బ్యాంక్ స్టాఫ్ అందరూ బస్సులో తిరిగి కొట్టాయంకి బయలుదేరగా సుమికి పెళ్ళయిందని బ్యాంక్ మేనేజర్ చాలా ఫీల్ అవుతాడు. మిగతా అందరూ Sumi and Sunil age gap గురించి మాట్లాడుకుని నవ్వుకుంటారు. కానీ సుమి అండ్ సునీల్ అదంతా పట్టించుకోరు. అప్పుడే సునీల్కి తన అమ్మ ఫోన్ చేసి మీ అన్నయ్యకి పెళ్లి ఫిక్స్ చేశాం, నువ్వు ఎప్పుడు ఇంటికి వస్తున్నావు అని అడగ్గా త్వరలోనే వస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా అలా సుమి సునీల్ని తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. అయితే సుమి బ్యాంక్లో పనిచేస్తుంది కాబట్టి తనది రిచ్ ఫ్యామిలీ అని, పెద్ద బంగ్లా ఉంటుందని సునీల్ ఎక్కువగా ఊహించుకుని ఉంటాడు. కానీ సుమి వాళ్ళ ఇంటిని చూసి తనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని కొంచెం ఫీల్ అవుతాడు. ఇంకా అలా సుమి సునీల్ని ఇంటికి తీసుకెళ్లి తన అమ్మకి పరిచయం చేసి తను నా భర్త, మేము పెళ్లి చేసుకున్నామని చెప్పగా అది విన్న సుమి అమ్మ షాక్ అయ్యి నీ వయసేంటి తన వయసేంటి, కాలేజీకి పోయే కుర్రాడిని పెళ్లి చేసుకున్నావని ఈ విషయం ఊరి వాళ్ళకి తెలిస్తే మన పరువంతా పోతుందని సీరియస్ అవ్వగా దానికి సుమి ఇన్ని రోజులు మీరే కదా నా పెళ్లి గురించి టార్చర్ చేశారు, ఇప్పుడు పెళ్ళయింది, మీరేం టెన్షన్ పడకండి, ప్రాబ్లమ్స్ వస్తే నేను చూసుకుంటా అని చెప్తుంది. దాంతో సుమి అమ్మకి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్ అయిపోతుంది. ఇంకా అదే రోజు రాత్రి తమకి ఫస్ట్ నైట్ ఉంటుంది అని సునీల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి రూమ్లో సుమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ సుమి రూమ్లోకి వచ్చి సునీల్ని బెడ్ పై పడుకోమని చెప్పి తను కింద పడుకోవడంతో సునీల్ ఫీల్ అవుతాడు. నెక్స్ట్ సీన్లో మరుసటి రోజు ఉదయం సుమి సునీల్ అండ్ తన అమ్మ కోసం టిఫిన్ రెడీ చేసి బ్యాంకుకి వెళ్ళిపోతుంది. ఇంకా సునీల్ లేట్గా నిద్రలేచి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి ఏం చేయాలో అర్థం కాక ఇంట్లోనే ఉంటాడు. ఉదయం నుండి సాయంత్రం దాకా సునీల్కి బోర్ కొడుతూ ఉంటుంది. తన ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుతూ టైంపాస్ చేస్తూ ఉంటాడు. మరో పక్క బ్యాంక్ మేనేజర్ సుమి మీద కోపం పెంచుకుని తనకి హెవీ వర్క్స్ ఇస్తూ టార్చర్ చేస్తూ ఉంటాడు. అలాగే Sumi and Sunil age gap గురించి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. సుమి అదంతా చూస్తూ చాలా ఫీల్ అవుతుంది. కానీ తన బాధని కంట్రోల్ చేసుకుంటుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు రాత్రి సుమి సునీల్తో మీరెప్పుడు జాబ్కి వెళ్తున్నారు అని అడగ్గా దానికి సునీల్ పెళ్లి కోసం జాబ్కి కొన్ని రోజులు లీవ్ తీసుకున్నా త్వరలోనే జాయిన్ అవుతా అని చెప్తూ ఉంటాడు. నిజానికి సునీల్కి ఎలాంటి జాబు ఉండదు. ఫేస్బుక్లో బిల్డప్ కోసం IT professional అని పెట్టి ఉంటాడు. కానీ సుమి అదే నిజమని ఇప్పటికీ నమ్ముతూ ఉంటుంది. దాంతో సునీల్కి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. సీన్ కట్ చేస్తే సునీల్ తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి సుమి ఇప్పుడు నాకు జాబ్ ఉంది అనుకుంటుంది, నిజం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో అర్థం కావటం లేదు, ఏదైనా ఐడియా ఇవ్వండిరా అని అడగ్గా దానికి వారు సుకుమార్ అన్న సేమ్ ఇలాగే లైఫ్లో సెటిల్ అయ్యాడు కదా, తను ఇప్పుడు సిటీలో రిచ్గా బ్రతుకుతున్నాడంట, తనని వెళ్ళి కలువు, తనే నీకు ఐడియా ఇస్తాడు అనడంతో అది విన్న సునీల్ సుకుమార్ అడ్రస్ తీసుకుని మరుసటి రోజు సిటీకి వెళ్ళి తనని కలుస్తాడు. ఇక్కడే అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే సుకుమార్ ఇప్పుడు ఫ్రూట్ షాప్ నడుపుకుంటూ ఉంటాడు. తనని చూసిన సునీల్ షాక్ అయ్యి ఏంటన్నా ఎలా ఉండేవాడివి ఇలా అయ్యావనగా సుకుమార్ జరిగింది చెప్తాడు. నిజానికి సుకుమార్ ఫేస్బుక్లో పరిచయమైన లేడీకి ఆల్రెడీ పెళ్ళయ్యి పిల్లలు ఉంటారు. సుకుమార్కి ఈ విషయం చెప్పకుండా తను మేనేజ్ చేసి ఉంటుంది. కానీ ఒకరోజు ఆ లేడీ భర్త ఇద్దరిని చూసి సుకుమార్కి వార్నింగ్ ఇవ్వడంతో నిజం తెలిసిన సుకుమార్ షాక్ అయ్యి తిరిగి ఊరికి రాలేక ఇక్కడే ఫ్రూట్ షాప్ పెట్టుకుని బ్రతుకుతూ ఉంటాడు. అలా జరిగింది చెప్పి నా సిచ్యుయేషన్ చూసావుగా, నా మాట విని నీ బ్యాక్లాగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని ఏదైనా జాబ్ తెచ్చుకుని నీ భార్యకి నిజం చెప్పి కలిసి ఉండు, లేదు అని హెచ్చలేకపోతే నా షాప్ పక్కనే నీ కోసం ఒక టీ షాప్ రెడీ చేయిస్తా వచ్చేయి అంటాడు. అదంతా విన్న సునీల్ అదే ఆలోచిస్తూ ఇంటికి వస్తాడు. మరోపక్క అప్పటికే సుమి సునీల్ ఎలాంటి జాబు చేయట్లేదు అని తెలుసుకుని సునీల్ ఇంటికి రాగానే అదే విషయం సునీల్ని అడగ్గా దానికి సునీల్ ఆ మ్యాటర్ని డైవర్ట్ చేయడానికి అందరూ నన్ను ఫెయిల్యూర్ లాగే చూస్తున్నారు, మొదట నా ఫ్యామిలీ, ఇప్పుడు నువ్వు, నా చిన్నప్పటి నుండి నాకు ఏది ఇష్టం ఏం చదవాలి అనుకుంటున్నానో తెలుసుకోకుండా నా ఫాదర్ మా అన్నలాగే నన్ను ఇష్టం లేని ఇంజనీరింగ్ చదవమని ఫోర్స్ చేశాడు. నాకు ఇష్టం లేని పని నేను ఎలా చేయగలను, నాకు కూడా డ్రీమ్స్ ఉంటాయి కదా, నాకు ఎంటర్ప్రీనియర్ అవ్వాలనే కోరిక ఉండేది అందరిలాగే, ఇప్పుడు నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవటం లేదు అని ఎమోషనల్ అయినట్లు యాక్టింగ్ చేయడంతో అదంతా నిజమనుకున్న సుమి కూడా ఎమోషనల్ అయ్యి నేను నీ భార్యని సునీల్ అని ధైర్యం చెప్పి నీ డ్రీమ్ నేను ఫుల్ఫిల్ అయ్యేలా చేస్తాను అని ధైర్యం చెప్తుంది. నెక్స్ట్ సీన్లో సుమి కాలేజీలో పనిచేసే నాన్సీ అనే తన ఫ్రెండ్తో మాట్లాడి అదే కాలేజీలో బీబీఏ కోర్సులో సునీల్ని జాయిన్ చేస్తుంది. సునీల్తో నువ్వు ఈ కోర్సు కంప్లీట్ చేస్తే నువ్వు కోరుకున్నట్లే నీకు ఇష్టమైన జాబ్లో జాయిన్ అవ్వచ్చు అని చెప్తుంది. నిజానికి సునీల్కి అసలు చదవటమే ఇష్టం ఉండదు, కానీ సుమి ముందు ఓకే అని చెప్తాడు. అలా నెక్స్ట్ డే నుండి సుమి సునీల్ని ఉదయాన్నే నిద్రలేపి రెడీ చేసి సునీల్ని కాలేజీకి పంపుతుంది. అలా 2 రోజులు కాలేజీకి వెళ్ళిన సునీల్ అక్కడి స్టూడెంట్స్ సుమి అండ్ సునీల్ ఏజ్ గ్యాప్ పెళ్లి గురించి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉండడంతో ఇంటి దగ్గర సుమికి కాలేజీకి వెళ్తున్నా అని చెప్పి సుకుమార్ షాప్ దగ్గరికి వెళ్ళి సాయంత్రం దాకా అక్కడే ఉండి వస్తూ ఉంటాడు. ఇంకా అలాగే సుమితో ఫస్ట్ నైట్ చేసుకోవాలి అని ప్రతిరోజు రాత్రి రెడీ అయ్యి సుమికి అదే విషయం అర్థమయ్యేలా చేస్తూ ఉంటాడు. కానీ సుమి అదంతా పట్టించుకోదు. ఇలా ఉండగా ఒక రోజు సుమికి నాన్సీ ఫోన్ చేసి చాలా రోజులుగా సునీల్ కాలేజీకి రావట్లేదు అని, రేపు కాలేజీలో టెస్ట్ ఎగ్జామ్ ఉంది రమ్మని చెప్పు అంటుంది. అది విన్న సుమి షాక్ అయ్యి అప్పుడే కాలేజీకి వెళ్తున్నా అని సునీల్ వెళ్ళడం చూసి సునీల్ని ఆపి అసలు నీ ప్రాబ్లం ఏంటి, నువ్వు కాలేజీకి వెళ్తున్నా అని నాకు అబద్ధం చెప్తున్నావా, అసలు ఎందుకు కాలేజీకి వెళ్ళటం లేదు అని సీరియస్ అవ్వగా దానికి సునీల్ కాలేజీకి వెళ్ళడం వెళ్ళకపోవడం అనేది నా ఇష్టం, మా ఇంట్లో నా పేరెంట్సే నన్ను ఎప్పుడూ క్వశ్చన్ చేయలేదు, ఇప్పుడు నువ్వు నేను ఏదో తప్పు చేసినట్లు క్వశ్చన్ చేస్తున్నావు, నువ్వు ఎవరు నన్ను క్వశ్చన్ చేయడానికి, ఓ నేను నీ ఇంట్లో ఉంటున్నాను కాబట్టి నేను ఏమీ అనను అనుకుంటున్నావా అని సీరియస్ అవుతాడు. అదే టైంకే సుమికి పెళ్లి సంబంధం వచ్చిన 45 సంవత్సరాల వ్యక్తి అండ్ తన అమ్మ తనని తీసుకుని అక్కడికి వచ్చి సుమి అండ్ సునీల్ గొడవ పడడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సుమి అమ్మకి వెడ్డింగ్ కార్డు ఇచ్చి, నా కొడుక్కి పెళ్లి ఫిక్స్ అయ్యింది, అమ్మాయి జాబ్ చేస్తుంది, తనకి నా కొడుకంటే చాలా ఇష్టం, అంతేకాక ఇద్దరి వయసు కూడా సేమ్, కానీ పాపం సుమి తనకంటే 10 సంవత్సరాల చిన్న కుర్రాడిని పెళ్లి చేసుకుందంట కదా, పాపం ఇద్దరు ఎలా ఉంటారో అని చెప్పి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదంతా అక్కడే ఉన్న సుమి విని చాలా బాధపడుతుంది. అదంతా చూసిన సునీల్ కూడా సుమి మీద కోప్పడినందుకు చాలా ఫీల్ అవుతాడు. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు నుండి సునీల్ సుమితో ప్రేమగా ఉండడానికి ట్రై చేస్తూ ఇంట్లో తనకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. కానీ సుమి మాత్రం సునీల్తో మాట్లాడదు. అయినా కానీ సునీల్ సుమికి దగ్గర అవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అలాగే కాలేజ్కి వెళ్ళడం కూడా స్టార్ట్ చేస్తాడు. మరో పక్క సుమి బాగా ఆలోచించి ఇప్పటిదాకా జరిగిన ఇన్సిడెంట్స్ అన్ని గుర్తు చేసుకుని సునీల్ తనకంటే 10 సంవత్సరాల చిన్నవాడు అని, తనకి ఇంకా మెచ్యూరిటీ లేదు, తనకి నా ఎమోషన్స్ ఫీలింగ్స్ అర్థం కావటం లేదు, ఇదంతా తమ ఇద్దరి మధ్య ఉన్న ఏజ్ గ్యాప్ వల్లే అని, అదీకాక తమని చూసిన అందరూ ఏజ్ గ్యాప్ అని నవ్వుకుంటున్నారు, అందుకే సునీల్తో ఉండి తనని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తన వయసుకి తను లైఫ్ని ఎంజాయ్ చేయనివ్వాలి అని మ్యూచువల్ డైవర్స్ తీసుకోవాలి అని అదే విషయం గురించి రేవతితో మాట్లాడుతుంది. మరోపక్క సునీల్ ఒకరోజు 10 సంవత్సరాల క్రితం సుమికి ఇప్పుడు తను చదువుతున్న స్కూల్లోనే మ్యాథ్స్ టీచర్గా జాబ్లో జాయిన్ అవ్వమని వచ్చిన అపాయింట్మెంట్ లెటర్ చూసి అదే విషయం గురించి నాన్సీ టీచర్ని అడగ్గా తను అప్పుడు జరిగిందంతా చెప్పి అప్పుడు తన అన్నయ్య ఫ్యూచర్ తన అమ్మ కోసం జాబ్ వదులుకుంది, లేదంటే ఇప్పుడు గొప్ప పొజిషన్లో ఉండేది అని, ఈ 10 సంవత్సరాల కాలంలో తన డ్రీమ్స్, ఆశలు, కోరికలు, యవ్వనం అన్నీ కోల్పోయిందని అంతా చెప్తుంది. అదంతా విన్న సునీల్ కూడా కొంచెం ఎమోషనల్ అవుతాడు. సీన్ కట్ చేస్తే సునీల్ అండ్ సుమి ఇంటికి వచ్చేలోపే సుమి అన్నయ్య అండ్ వదిన ఇంటికి వచ్చి ఉంటారు. సునీల్ని చూసిన సుమి అన్నయ్య సుమి మీద చాలా సీరియస్ అవుతాడు. నీకంటే వయసులో 10 సంవత్సరాల తక్కువ గలవాడిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు, ఊర్లో అందరూ చూసి నవ్వుకుంటున్నారు అంటాడు. అప్పుడే సునీల్ సుమి అన్నయ్యకి సుమికి 10 సంవత్సరాల క్రితం వచ్చిన మ్యాథ్స్ టీచర్ అపాయింట్మెంట్ లెటర్ చూపించి ఈ జాబ్ సుమికి మిస్ అవ్వడానికి మీరే కారణం, తను అప్పుడే జాబ్లో జాయిన్ అయి ఉంటే ఇప్పుడు హ్యాపీగా ఉండేది అని వారిపై సీరియస్ అవుతాడు. అదంతా చూస్తున్న సుమి సునీల్తో అందరి సమస్య మన ఇద్దరి మధ్య ఉన్న ఏజ్ గ్యాప్, నా గురించి మీ ఇంట్లో తెలిసినా కూడా మీ పేరెంట్స్ కూడా ఇలాగే రియాక్ట్ అవుతారు, అందుకే మనం ఇంకా కలిసి ఉండడం ఇద్దరికీ మంచిది కాదు, అందుకే మ్యూచువల్ డైవర్స్కి అప్లై చేశాను అని పేపర్స్ తనకి ఇస్తుంది. అది విన్న సునీల్ షాక్ అయ్యి ఆ పేపర్స్ మీద సంతకం పెట్టి ఇంకా సుమికి తను ఇష్టం లేనప్పుడు తను ఇంకా ఇక్కడ ఉండడం మంచిది కాదు అని తన బ్యాగ్స్ తీసుకుని బాధతో తన ఇంటికి వెళ్తాడు. సుమి కూడా చాలా ఎమోషనల్ అవుతుంది. అలా సునీల్ ఇంటికి రాగా అప్పటికే తన అన్నయ్య సాడ్గా కూర్చొని ఉండడం చూసి తన దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందని అడగ్గా పెళ్లి క్యాన్సిల్ అయింది, అమ్మాయి తనకి ఈ పెళ్లి ఇష్టం లేదు అని పెళ్లి క్యాన్సిల్ చేసింది అని చెప్తాడు. అది విన్న సునీల్ తన అన్నయ్యకి ధైర్యం చెప్పి ఓదారుస్తాడు. అది చూసిన సునీల్ పేరెంట్స్ సునీల్లో ఈ మెచ్యూరిటీని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరో పక్క సుమి నాన్సీని కలిసి సునీల్ కాలేజ్ డ్రాప్ అవుతాడు, తన సర్టిఫికేట్స్ అన్ని తన అడ్రస్ కి పంపు అనగా దానికి నాన్సీ ఏం జరిగింది అంటుంది. దానికి సుమి తనకి జరిగిందంతా చెప్పగా అది విన్న నాన్సీ, నువ్వు సునీల్ని ఇంకా మెచ్యూర్ అవ్వలేదు అనుకుంటున్నావు, కానీ సునీల్లో చాలా మార్పు వచ్చింది, డైలీ కాలేజీకి వచ్చేవాడు అని చెప్పి కాలేజీలో జరిగిన ఒక టీచర్ ఫేర్వెల్ డే వీడియో చూపిస్తుంది. నిజానికి తారా అనే టీచర్కి పెళ్లి ఫిక్స్ అవ్వడంతో తనకి కాబోయే భర్తకి తన భార్య జాబ్ చేయడం ఇష్టం లేదు అనడంతో తారా టీచర్ తన జాబ్కి రిజైన్ చేస్తూ ఉంటుంది. అది విన్న సునీల్ లేచి టీచర్తో, మేడం పెళ్ళైతే మీరెందుకు ఎంతో కష్టపడి తెచ్చుకున్న జాబ్ వదిలేయాలి, తను మిమ్మల్ని నిజంగా ఇష్టపడితే మీ ప్రొఫెషన్ని కూడా ఇష్టపడాలి, మీకు సపోర్ట్ చేయాలి. నా భార్య సుమి నన్ను ఎప్పుడూ అది చేయకు ఇది చేయకు అని చెప్పలేదు, నేను ఏం చేసినా యాక్సెప్ట్ చేస్తుంది. నేను కూడా తనని జాబ్ మానేయని ఎప్పుడూ చెప్పలేదు, చెప్పను కూడా. ఎందుకంటే ఇద్దరి మధ్య ప్రేమ నమ్మకం ఉంది, అలాంటి రిలేషన్షిప్ మా ఇద్దరి మధ్య ఉంది కాబట్టే నేను సక్సెస్ అవ్వాలి అని నా కోసం తనే నన్ను కాలేజీలో జాయిన్ చేసింది. సుమి దొరకడం నా అదృష్టం అని చెప్పి ఉంటాడు. ఆ వీడియో చూసిన సుమి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంటికి రాగా సుమితో తన అమ్మ, ఈ అపాయింట్మెంట్ లెటర్ ఇప్పటిదాకా నువ్వు దాచుకున్నావు అంటే ఆ జాబ్ నీకు ఎంత ఇష్టమో నాకు ఇప్పుడే అర్థమయ్యింది. నీకు జాబ్ మిస్ అవ్వడానికి నేను మీ అన్నయ్యనే కారణం, క్షమించమ్మా అని చెప్పి ఎమోషనల్ అవ్వగా సుమి తనని హగ్ చేసుకుని ఎమోషనల్ అయ్యి అప్పుడే సునీల్ని సంతకం పెట్టమని ఇచ్చిన మ్యూచువల్ డైవర్స్ పేపర్స్ చూడగా నిజానికి దాంట్లో సునీల్ సంతకం పెట్టి ఉండడు. ఆ పేపర్స్ వెనకాల సుమి అంటే తనకి ఎంత ఇష్టమో లవ్ లెటర్ రాసి ఉంటాడు. దాంతో సుమి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెంటనే సునీల్ని కలవడానికి తన ఇంటికి వెళ్ళగా సునీల్ ఫ్యామిలీ సుమిని చూసి తను సునీల్ కాలేజీ మేడం అనుకుంటారు. అప్పుడే సుమి సునీల్కి తన కాలేజీలో మాట్లాడిన వీడియో చూపించగా ఆ వీడియో చూసిన సునీల్ అన్నయ్య షాక్ అవుతాడు. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే ఆ టీచర్నే సునీల్ అన్నయ్య పెళ్లి చేసుకోబోయేది. తనని పెళ్లి తర్వాత జాబ్ మానేయమని చెప్పి ఉంటాడు. ఆ వీడియో చూసిన సునీల్ అన్నయ్య తన పెళ్లి క్యాన్సిల్ అవడానికి సునీలే కారణమని కోప్పడగా అప్పుడే సుమి సునీల్తో డైవర్స్ పేపర్స్ మీద నువ్వు రాసిన లవ్ లెటర్ కూడా చూశాను అని తన చెయ్యి పట్టుకోగా ఇంకా ఇదే మంచి టైం అని సునీల్ తన పేరెంట్స్తో, అమ్మ తను సుమి నా వైఫ్ మీ కోడలు అనగానే అది విన్న అందరూ షాక్ అవుతారు. అప్పుడే సునీల్ అమ్మ కోపంతో రోకలి బండ తీసుకుని వారి పైకి రాగా ఇద్దరు అక్కడ నుండి హ్యాపీగా బయటికి పారిపోతారు. అలా అక్కడితో మూవీ అనేది ఎండ్ అవుతుంది.